అయేషాకి తనుజ గట్టిగా కౌంటర్ ఇస్తుంది అనుకున్నాం, కానీ అంత సీన్ అయితే ఏమీ జరగలేదు. అలానే లేటెస్ట్ ప్రోమోలో చూస్తే మాధురి గారికి సంజన గారికి కూడా గట్టిగా ఢీ అంటే ఢీ అన్నట్టు జరుగుతుంది. ఈ రెండిటి విషయాల గురించి మనం అంటే అయేషా, తనుజ, అలానే మాధురి గారు, సంజన గారు, ఈ విషయాల్ని మనం ఆల్రెడీ 2 డేస్ ముందే ప్రెడిక్ట్ చేసాము. మీరు కనుక చూడకపోతే చూడండి. తనుజ, అయేషా, అలానే మాధురి, సంజన వీళ్ళకి ఢీ అంటే ఢీ అన్నట్టు పోటీ పడుతుంది అని మనం ప్రెడిక్ట్ చేసి అనాలిసిస్ కూడా దాని మీద చెప్పాం. సో అదే విషయాలు నిన్న ఇవాళ కంటిన్యూ అవుతున్నాయి. వీటి గురించి మనం క్లియర్గా ఇంకా మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. సూపర్ అండి, కరెక్ట్గా చెప్పారండి, నిజమే జరిగింది. ఏంటంటే మనం ఆల్రెడీ ముందే చెప్పాం, తనూజాకి అండ్ ఆయేషాకి గట్టిగా పడుతుందని ప్రిడిక్ట్ చేసాము.
అదే
అలాగే సంజన విషయంలో కూడా మనం ప్రిడిక్ట్ చేసాము.
అవును
కొంత సంజన లాంటిదే మాధురి కూడా. మనం ఒక వర్డ్ కూడా యూజ్ చేసాం, రిపెల్ అవుతారు రెండు, వికర్షణ అంటారు కదా, ఒకే టైప్ ఆఫ్ రెండు ధృవాలు ఒకే దేనిలో ఉండే వికర్షించుకుంటాయి మ్యాగ్నెట్స్ లాగా.
అవును, ఇద్దరు సేమ్ టైప్ కదా,
సో చాలా ఉంది మాట్లాడుకోవడానికి. కాకపోతే ఏంటంటే ఎక్కువ టైం ఉన్నా కూడా బీబీ లవర్స్ ఎవరన్నా ఉంటే గనక మా అనాలిసిస్ మీకు నచ్చితే, మీరు పెట్టిన కామెంట్స్ కూడా చాలా బాగుంటున్నాయి రియల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక thanks అండి మీ అందరికీ.
అవును
చాలామంది ఒక పర్టికులర్ ఆడియన్స్ కూడా ఉంటున్నారు. మమత అనే మేడం రెగ్యులర్గా చేస్తున్నారు, అలాగే చాలామంది ఉన్నారు మనకి బాగా చేస్తున్నారు.
అవును, రెగ్యులర్ చూస్తున్నారు.
అయితే వాళ్ళు చేసిన కూడా వీలైతే మనం ఒకసారి అవి కూడా చదువుదాం, మనం ఏం పెట్టారు.
కొన్ని ప్రెడిక్ట్ అవి కూడా చెప్దాం సార్, వాళ్ళకి కూడా కొన్ని చాలా బాగున్నాయి.
మీ ప్రిడిక్షన్ కూడా బాగుందండి. ఈ రోజు విషయంలో మనం దూద్ కా దూద్ పానీ కా పానీ అంటే ఏంటి అని అంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మనం స్ట్రైట్గా మాట్లాడుకుందాం, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. చాలామంది చూసిన తర్వాత తనూజ విషయంలో బా ఇచ్చి పడేసింది, ఫుల్ ఎపిసోడ్ చూసి మాట్లాడండి అన్నారు. ఫుల్ ఎపిసోడ్ కాదు, లైవ్ కూడా చూసాను నేను, ఏమీ ఇవ్వలేదు. తనూజ డిఫెండ్ చేసుకుంది అంతే. ఆయేషా మాట్లాడిన దానిలో తప్పేం లేదు.
అదే
ఫస్ట్ నుండి కూడా నానా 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 అంటే బాండింగ్ ఉంది కదా మాకు అని అంటే, బాండింగ్ ఉంది కాబట్టి నేను అదే మాట్లాడుతున్నా, దానివల్ల మిగతా అమ్మాయిలకు అన్యాయం జరుగుతుంది.
అవును.
ఎస్ జరుగుతుంది. శ్రీజాకి అన్యాయం జరగలేదా?
అవును.
అమ్మాయిని ఎత్తి అవతల పడేయలేదా భరణి? ఆ విషయంలో తనూజాని సేవ్ చేయాలని రీతుకి జరగలేదా?
అవును.
రీతుని కూడా తీసుకెళ్ళి పడేశారు కదా. అంటే తనూజ ప్రొటెక్షన్ కోసం మిగతా అమ్మాయిలకి అన్యాయం జరుగుతుంది. సంజన గారు కూడా ఉన్నారు దానిలో, ఇప్పుడు పక్కన పడేశారు.
అదే అవును.
ఈ విషయం దృష్టిలో పట్టుకుని చెప్పిందని చెప్పాము. ఈ విషయం అయితే కరెక్టే, దీనికైతే ఆన్సర్ అయితే లేదు. 1 అవర్ ఎపిసోడ్లో కూడా మీరు చూడండి, అమ్మాయి ఏదో డిఫెండ్ చేసుకుంది కానీ నేను కూడా చెప్పేది అదే, ఇదే సంగతి అని ఆయేషా గట్టిగా ఫోర్స్గా మాట్లాడింది. బాయ్ ఫ్రెండ్ నాన్న ఉంటేనే ఏదైపోతుందని.
అదే
ఇది పాయింట్ అండి. ఈ పాయింట్ అయితే అయిపోయింది, దీని మీద మీ కామెంట్స్ ఇవ్వండి. రెండో పాయింట్, మీరు అడిగిన దానిలోనే నెక్స్ట్ భరణి గారు, సంజన భరణి గారిని అండ్ రాముని ఇద్దరిని నామినేట్ చేసింది.
సంజన. నామినేట్ చేసింది.
ఫస్ట్ మనం రాముని నామినేట్ చేసేటప్పుడు నీకు అసలు హ్యుమానిటీ లేదా, నలుగురు గూండాలు ఇట్లా ఇది చేసుకొని పడేసి నన్ను ఇది చేస్తుంటే అక్కడ మీరు రూల్స్ మార్చుకోవద్దా, అది ఇదని మాట్లాడుతుంది.
హ్మ్.
అర్థం ఉందా అసలు సంజనకి? ఏదన్నా మాట అనడానికి కొంచెమన్నా బుర్రా బుద్ధి రెండూ ఉండాలి సంజన గారికి.
అదే.
మీరు ఏమన్నా అనుకోండి, మీరు క్లియర్గా మాట్లాడాలనుకుంటేనే ఇది చూడండి. మీరు సంజన ఫేవరెటిజం అనుకుంటే సంజనకి భజన చేసుకోండి కావాలంటే. నిన్న చేసింది మాత్రం 100% రాంగ్.
అవును.
ఇంకా ఏం చేసింది కూడా చెప్తా, ఎందుకు తప్పు మాట్లాడిందని. అసలు తను హ్యుమానిటీ గ్రౌండ్స్ గురించి తను మాట్లాడుతుంది. ఎగ్గు దొంగతనం చేసి ఒకటి కాదు రెండు కాదు అన్ని ఎగ్స్, 6-7 ఎగ్స్ తినేసినప్పుడు హ్యుమానిటీ ఆ అమ్మాయికి లేదా?
అదేగా.
మిగతా వాళ్ళు ఆకలితో ఉండరా?
హ్మ్.
ఆ అమ్మాయిని హ్యుమానిటీ బేసిస్ మీదే తనూజ కాఫీ వదులుకుని చేసింది, రీతు జుట్టు కత్తిరించుకుని చేసింది, డాలర్ భరణి గారు డాలర్ వదులుకుని చేస్తే
అవును. భరణి గారు కూడా కదా సార్ మెయిన్. ఎంతో సెంటిమెంట్‌గా తెచ్చుకున్న డాలర్‌నే త్యాగం చేశారు.
అప్పుడేమంది, నేను హౌస్లోకి వెళ్తే వీళ్ళకి మాత్రం నేను హెల్ప్ చేయకపోయినా వాళ్ళకి మాత్రం నేను నామినేట్ చేయను, హామ్ చేయను, హాని చేయను అన్నట్టుగా మాట్లాడింది.
అదే అన్నయ్య అని చెప్పి. ఎలాంటి హాని చెయ్యను.
మరి చేసింది ఏంటి?
అదేగా.
హ్యుమానిటీ అంటది, గూండాలు అంటది. భరణి గారు ఎప్పుడూ లేని విధంగా ఫైర్ అయ్యారు.
అవును.
పిచ్చి పిచ్చిగా మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకండి, గూండాలు ఏంటి గూండాలు మీకు అసలు తెలియకపోతే మాట్లాడకండి.
అది కాక సండే నాగార్జున గారు చాలా క్లియర్‌గా చెప్పారు. అదొక్కటి అబ్బాయిలు, అమ్మాయిలు టాస్క్‌లో సెపరేట్ కాదు. అదొక్కటి మైండ్ నుండి తీసేయమ్మా నువ్వు గట్టిగా అని అదొకటి స్ట్రాంగ్ పాయింట్ చెప్పారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ చెప్పారు.
అయినా కూడా మళ్ళా ఇక్కడ నామినేషన్‌లో ఆ పాయింట్ తీసి మళ్ళా గూండాలు, గూండాలు అంటాం ఎంత తప్పు.
మళ్ళా పాయింట్, బుద్ధి లేదు.
వాళ్ళేం చేశారు? నార్మల్‌గానే గేమ్ ఆడారు.
అసలు ఈ అమ్మాయి అలా ప్రవర్తిస్తుంది రౌడీలాగా.
హ్మ్. అంతే.
ఇందాక కూడా ప్రోమోలో, కొత్త ప్రోమోలో అది మాట్లాడదాం, స్టిక్కర్స్ విషయం ఏదో ఉందో అది కూడా మాట్లాడదాం మనం.
అవును. హ్మ్.
ఈ సంజన విషయంలో మీరు ఆలోచించండి ఒకసారి, ఆ అమ్మాయి చేసేది కరెక్టా? కంటెంట్ ఇవ్వాలి కంటెంట్ ఇవ్వాలి అని అంటే శ్రీజ కంటెంట్ ఇవ్వలేదా? ఇలాగే చేసిందా? దొంగతనం చేసి లేకపోతే ఇంకోటి చేసి రాముతోటి వాళ్ళతోటి రాముని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది.
హ్మ్.
నాకు అర్థం కాదు, తను కంటెస్టెంట్ కదా.
ప్రతి ఒక్కళ్ళు అలాగే మాట్లాడుతున్నారు సార్. ప్రతి ఒక్కళ్ళు అలాగే మాట్లాడుతున్నారు.
సరే చిన్నపిల్లోడు అయి ఉండొచ్చు, రీతు అలాగే మాట్లాడుతుంది, సంజన మేబీ నా ప్రిడిక్షన్ ప్రకారం రాముని అలా టార్గెట్ చేసినందుకే మిగతా ఆడియన్స్కి కూడా, బాగా అభిమానించే ఆడియన్స్ కూడా అసహ్యం వేసి పంపించేస్తారు, ఓటు డివోట్ చేస్తారు, నో డౌట్.
రాముని కొంచెం. హ్మ్. అవును. హ్మ్. అవును.
దీని లోపల నిన్న చూసిన వాళ్ళకి మళ్ళీ ఏం జరిగిందని చెప్పక్కర్లేదు.
అంతే.
రాము మంచిగా డిఫెండ్ చేసుకున్నాడు, క్లియర్ కట్గా చెప్పాడు. అక్కడ బిగ్ బాస్ చెప్పేది ఇది చేయడానికి. కళ్యాణ్ కూడా ఒకటి మాట్లాడాడండి, ఈ టాపిక్ వచ్చింది కాబట్టి అది కూడా ఇక్కడే ఫినిష్ చేసేద్దాం.
హా! హ్మ్. ఓకే.
కళ్యాణ్ వచ్చి రాముకి చెప్తూ రాముని తను నామినేట్ చేసాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి, ఒక కెప్టెన్గా మీరు ఫ్రీగా ఎవరినన్నా సరే నామినేట్ చేయొచ్చు అంటే లోకుగా తేరగా దొరికినట్టున్నాడు తను.
హ్మ్.
నువ్వు బెలూన్ దగ్గర నువ్వు చెప్పాల్సింది, నువ్వు స్టాండ్ తీసుకోవాల్సింది. అరే నేను చెప్తూనే ఉన్నా రీతు 1000% నాది కరెక్టే, అతలు బో నాకు తెలుసు కానీ 1000% రైటే, రాంగ్ కాదు ఇది అని చెప్పి బెలూన్ విషయంలో అంత ఫౌల్ గేమ్ ఆడినప్పుడు నువ్వు చెప్పాలంటాడు కళ్యాణ్ అర్థం పర్థం లేకుండా.
అవును. అదే. అయినా రాము ఆల్రెడీ చెప్పాడు. ఇమాన్యువల్‌కి వెళ్ళి అడిగాడని కూడా తను కూడా డిఫెండ్ చేసుకుంటున్నాడు. అయినా కూడా ఇమాన్యువల్‌ని ఎవరు అనట్లేదు. ఎందుకంటే తనకి గోల్డ్ స్టార్ వచ్చింది. తను కొంచెం ఆ!
గోల్డ్ స్టార్ వచ్చింది, జనాల్లో ఆదరణ ఉంటుంది.
సో, తన్నెవరు బ్లేమ్ చేయకుండా ఎంతసేపు రాము మీద పడుతున్నారు.
రాము ఒక పాయింట్ కరెక్ట్గా చెప్పాడండి.
హ్మ్.
అదేం చెప్పాడంటే, ఒకవేళ నేను కనుక కరెక్ట్గా ఆడకపోతే ఇప్పుడున్న సీజన్స్లోకి ఎల్లా The best captain నువ్వే అని హోస్ట్ నాగార్జున గారు ఎందుకంటారు అని చెప్పాడు.
అవును. నాగార్జున గారు చెప్పారు. హ్మ్. అవును. అవును.
అంటే that means what, తను క్లియర్గా చేశాననే కదా.
అంతేగా. హ్మ్.
అయినా సరే వాళ్ళు ఆపట్ల.
అవును.
అంటే ఈసారి నాగార్జున గారు సుతిమెత్తగా, నేను మొన్న కూడా చెప్పే విషయం, రీతుని నువ్వు ఫౌల్ గేమ్ ఆడి కూడా నువ్వు అక్కడ సంచాలకుని కూడా నువ్వు దబాయిస్తున్నావు, నువ్వు వాళ్ళ మీద నోరేసుకుని పడిపోతున్నావు అని చాలా క్లియర్గా చెప్పి ఇది చేయాల్సింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇలా అడగలేదు అని అంటే రీతుకి సంజనాకి బిగ్ బాస్ క్లియర్ కట్గా ఈసారి కనుక లేకపోతే వాళ్ళని ప్యాచప్ చేస్తున్నట్టే లెక్క.
హ్మ్. అవును.
ఇది మాత్రం 100%. ఎందుకంటే ఎలా శ్రీజాన్ అయితే ఎలా తీసేశారో, ఎలా ఫేవరెటిజం మిగతా వాళ్ళ మీద చూపిస్తున్నారో అది మాత్రం 100%.
హ్మ్. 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 అవును సార్. అలానే ఇప్పుడు రమ్య అక్కడ డెమోన్ పవన్‌కి సలహా ఇస్తుంది. దీని గురించి ఏమంటారు? అక్కడ నామినేషన్స్ దగ్గరేమో నువ్వు అసలు ఏం ఆడలే, నీకు అసలు బుర్ర లేదు అది ఇది అనేసి ఇప్పుడు వెనకాల తర్వాత వచ్చి మటుకు ప్యాచప్ చేసుకుంటుంది.
దొందు దొందే అనే విన్నారా మీరు?
విన్నా.
జోగి జోగి అన్నట్టు డెమాన్ పవన్ పాపం ఎక్కడో ఉండాల్సిన వాడు రీతు వల్ల జుమ్మని కింద పడిపోయాడు.
హ్మ్. అదే.
డెమాన్ పవన్ని బేస్ చేసుకుని రీతు ఇప్పటివరకు సర్వైవ్ అవుతుంది. ఏంటి ఆ లవ్ అనే నాటకాల మీద.
హ్మ్. అంతే.
ఆయేషా చెప్పింది కూడా అదే, ఏదో నువ్వు నాటకాలు ఆడతావు, డ్రామాలు ఆడతావు, ఇది చేసుకుంటూ చేస్తున్నావు అని.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, డ్రామా క్వీన్ అని తనూజాని కూడా అనేసింది.
అదే.
సో ఈ పక్కన పెడితే డెమాన్ పవన్కి నిజంగానే బుద్ధి లేదు. ఎందుకంటే రమ్య అంత క్లియర్గా చెప్పినప్పుడు, ఇందాక చెప్పాను చూసారా, వీళ్ళది ఎందుకు వీళ్ళు తీసుకోవాలంటే బయట వీళ్ళు చూసొచ్చారు, మీలాగా నాలాగా బయట నుండి చూసొచ్చి ఇప్పుడు మనం బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినా బరే బాబు మీరు ఇలా పోటరే అవుతున్నారు, ఇంతకు మించి మేము చెప్పలేము, మీరు అండర్స్టాండ్ చేసుకోండి, అదేం బజ్ క్రియేట్ చేయట్లేదు, చాలా చిరాగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తోసే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అదే. అవును.
ఇప్పుడు బజ్ క్రియేట్ అయ్యి ఉంటే మొన్న రీతు ఆల్మోస్ట్ వెళ్ళిపోయే పరిస్థితులు ఉండేది కాదుగా.
అదే. హ్మ్. అవును. అవును.
అక్కడ కనుక ఫ్లోరా లేకపోతే రీతు వెళ్ళిపోయేది.
హ్మ్. అవును. డెఫినెట్‌గా.
అంటే ఆ గేమ్ అనేది పండలేదనే కదా, ఆ లవ్ స్టోరీ అనేది ప్రాపర్గా అవ్వలేదు అనే కదా, చిరాకు పుడుతుందనే కదా.
హ్మ్. కన్వే అవ్వలేదు. హ్మ్. అంటే వీళ్ళు సార్ జనరల్‌గా ఏందంటే వీళ్ళు ప్రీవియస్ సీజన్స్ చూసి వెళ్తారు కదా లోపలికి. వీళ్ళ ఓన్ ప్రెడిక్షన్ ఎట్లా అనుకుంటారంటే, ఒక గేమ్ ప్లే ఏదైనా ఇలా లవ్ ట్రాక్ గానీ, ఏదైనా కొంచెం ఓ చిన్న ప్లే, ఎందుకంటే వీళ్ళేం బయటికెళ్ళినాక లవర్స్‌గా ఏం కంటిన్యూ అవ్వరు.
అవునండి, మీరు అన్నది కరెక్ట్. అవును, మీరు అన్నది కరెక్టే, చూసాము.
ఇప్పుడు సిరి హనుమంతుని చూసాము. అలానే మోనాల్ వాళ్ళని చూసాము.
There you are.
వీళ్ళెవ్వరు తర్వాత అలా ఏమీ లేదు.
అదే ఆ పాయింటే చెప్తున్నా.
హ్మ్.
ఒకవేళ అది అయ్యుంటే మొన్న అక్కడ దాకా వెళ్ళేది కాదు కదా.
హ్మ్. అవునవును.
మొన్న లీస్ట్లో రీతునే ఉంది.
ఉంది.
అవును.
రీతు లీస్ట్లో ఉన్నప్పుడు నువ్వేమనుకోవాలి, అరే అంటే నేను చేసింది అవ్వలేదు అక్కడ, అవనప్పుడు గేమ్ ప్లాన్ చేసుకోవాలి కదా, మార్చుకోవాలి కదా.
అదే మార్చుకోవాలి గేమ్‌ని.
అంటే ఇప్పుడిప్పుడు మార్చుకోవడానికి ట్రై చేస్తుంది.
అదే. హ్మ్. హ్మ్.
అందుకనే మొహం అంతా మార్పు మొహం పవన్ కాదు, మార్పు మొహం 2-3 రోజుల నుండి చూడండి మాడుపు మొహం వేసుకుని ఉంది రీతు.
హ్మ్.
నిన్న మొత్తం గై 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 అని చెప్పి మొత్తం అసలు రాము మీద పడిపోయింది. అంటే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా రాము మీద తీర్చేసింది.
అదే. హ్మ్.
మిగతా వాళ్ళైతే
కాకపోతే సార్ ఇక్కడొకటి మనం ఏం అబ్జర్వ్ చేయొచ్చంటే ఈసారి ఈ సీజన్‌లో చాలా హింట్స్ వచ్చాయి. కానీ వీళ్ళిద్దరు లవ్ ట్రాక్ మీద నాగార్జున గారు డైరెక్ట్‌గా ఎప్పుడు సెటైర్ లాగా ఏమీ అలా అనిపించలేదు నాకైతే. అంటే వాళ్ళకి బజ్ కావాలా ఏంటి?
అనిపించలా, కావాలా కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయికి అర్థం అవ్వాల్సిన పాయింట్ ఏంటంటే అలా ఉండుంటే కిందకు వచ్చే ఎందుకు వచ్చేది?
అంటే కిందకొచ్చానని కూడా మనం చెప్పలేము.
అయితే రీతు అండ్ డెమోన్ పవన్ది అవ్వలేదు అసలు. అంటే ఆ లవ్ స్టోరీ ఎవరికి నచ్చలా.
హ్మ్.
ఇంతకుముందు గత సీజన్స్లో పక్కన పెట్టేస్తే మొత్తం కంప్లీట్గా డౌన్లోకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
రీతు ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఫ్లోరా కనుక అక్కడ లేకపోయి ఉంటే రీతు అవుట్ వెళ్ళిపోయేది.
అవును.
చాలామంది ప్రిడిక్ట్ కూడా చేశారు, మేబీ ఒక 1% 2% ఛాన్స్ లేకపోతే. ఎప్పుడైతే లీస్ట్లోకి వెళ్ళిందో రీతుకి క్లియర్గా అర్థమైపోయింది, అమ్మ నా పథకం అనేది బెడిసి కొట్టింది, నా ప్లాను, నా గేము, నా లవ్ స్టోరీ మొత్తం పోయినట్టే అని.
హా! హ్మ్.
అప్పటి నుంచి ఒక 2-3 డేస్ నుండి అబ్జర్వ్ చేయండి, అసలు ఆ అమ్మాయి మొహంలో నవ్వే లేదు.
హ్మ్.
ఓ చాలా చలాకీగా అట్లా ఇట్లా ఉండేది. పూర్తి స్థాయిలో ఇదైపోయింది.
అవును.
ఆ ఫ్రస్ట్రేషన్ అంతా రాము మీద చూపెట్టింది.
హ్మ్. అదే. అవును సార్. ఇప్పుడు రీతు వచ్చేసి దివ్యాని, భరణిని నామినేట్ చేసింది. దీని గురించి ఏమంటారు?
భరణిని అంటదండి ఒక మాట.
హ్మ్.
సరే దివ్యాని అని పడట్లేదు, సరే దివ్యాని నామినేట్ చేసింది.
హ్మ్.
మాధురి కూడా చాలా వెకిలిగా నవ్వుకుంది. దివ్య ఈ అమ్మాయికి కూడా తెలుసు, ఈమె వెళ్ళి ఇచ్చింది అని అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకొని దివ్యాని కంపల్సరీ దివ్య మీద కక్ష కట్టేసింది మాధురి.
హ్మ్. అదే. అవునవును.
అదేంటి అన్వాంటెడ్ అన్నోయింగ్, ఎందుకు అనేది తెలియదు.
హ్మ్.
దివ్య ఇప్పుడిప్పుడే మాట్లాడుతుంది. ఇప్పుడు ఇలా జరగడం వల్ల నాకు తెలిసి ఖచ్చితంగా ఈ వీక్ దివ్య సేవ్ అవుతుంది.
ఓకే.
ఎందుకు అని అంటే అమ్మాయి క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
కిచెన్లో కూడా ఏమంటే దోశ మీరు కర్రీ తీసుకుని వేసుకోవచ్చు కదా అని అంటే ఇందాకటి ప్రోమోలుగా నిన్ను తీసుకొని వేసుకోవాలా, నాకు ఈ అమ్మాయి నచ్చలే, ఈ అమ్మాయిని మానిటర్గా తీసేయండి.
<chuckles> అదేగా అసలు.
నువ్వెవరు తీసేయడానికి?
అసలు ఆ మాట్లాడే తీరు చూసారా?
మాధురి
అసలు మాధురి గారు మాట్లాడే తీరు చూసారా? మిగతా హౌస్‌మేట్స్ అందరూ ఎలా మాట్లాడుతున్నారు? ఆవిడ ఎలా మాట్లాడుతున్నారు?
చాలా
అక్కడే చాలా చిరాకుగా అసలా అవును సార్.
చిల్లర లాంగ్వేజ్ అంటారు. అసలు ఆవిడ మాట్లాడే మాటల్లో కానీ ఇది కానీ ఈ అమ్మాయిని తీసేయండి, నువ్వు చెప్తే తీసేస్తారా మాధురి?
ఇక్కడ నేను కొన్ని ఓకే. మాధురి గారు ఆమె గురించి మాట్లాడుతున్నాం కనుక నేను ఇక్కడ మనం మొన్నటిదాకా దివ్య లీస్ట్‌లో ఉందని చెప్పుకున్నాం. దివ్యాను, సుమన్ శెట్టి లీస్ట్‌లో ఉన్నారనుకున్నాం. సో, ఇక్కడ చాలా మంది ప్రేక్షకులు ఏందంటే ఇప్పుడు టర్న్ అయిన పాయింట్ ఇక్కడ కేవలం మాధురి గారి మీద కోపం వలన ఆవిడ ప్రవర్తన నచ్చక చాలా మంది దివ్య సేవ్ చేస్తే కనుక ఎందుకంటే అంత ధీటుగా ఎవరు మాట్లాడలేరు మాధురికి ధీటుగా.
సేవ్ చేస్తారు. లేదు, ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇంతకుముందు మాస్క్ మ్యాన్ ఉన్నప్పుడు శ్రీజ ఎలా సేవ్ అయిందో, అటు మాస్క్ మ్యాన్ వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఈమె తయారైంది.
ఎస్. అవును.
ఆవిడ ఒకళ్ళు పోయారు, ఒకళ్ళు వచ్చారు. ఫ్లోరా వెళ్ళిపోయింది, గౌరవ్ వచ్చాడు అనుకున్నాం. ఇప్పుడు
సంజన గారు కూడా స్ట్రాంగ్, కానీ మరీ మాధురి ఆ లాంగ్వేజ్కి ఆ అంత ఇదిగా మాట్లాడాలి అంటే దివ్యానే కరెక్ట్ పాయింట్స్ పెడుతుంది.
పాయింట్స్ పెట్టింది అమ్మాయి చాలా క్లియర్గా.
సో అవును, బాగా.
మీరు నేను మానిటర్గా ఉన్నప్పుడు ఇంత కర్రీ కాదు, ఇంత కర్రీ కాదు, అసలు నన్ను అడగాల్సిందే అంటే గొడవ పెట్టుకోవాలనుకుంటున్నావా అంటుంది.
అడగాల్సిందే అని.
అంటే ప్రాపర్గా లేదు.
అవును.
అక్కడ ఒక మానిటరు ఉండాలి, రూల్స్ అనేది పెట్టుకున్నారు వాళ్ళు. నువ్వు రూల్స్ అతిక్రమించేసి నాకు ఈ మానిటర్ నచ్చలేదు తీసేయండి అంటే నువ్వు ఏమన్నా హౌస్లోకి వచ్చిన లీడర్వా, లేకపోతే నువ్వే బిగ్ బాసా?
అదే. అదే.
తీసేయండి అంటే ఆరు తీసేయడానికి
అసలు ఫిక్స్ అయిపోయి వచ్చినట్టుంది సార్ ఆవిడైతే ఖచ్చితంగా ఇట్లానే ఉండాలి అని ఫిక్స్ అయ్యి వచ్చినట్టుంది.
అబ్బే వేస్ట్. అసలు ఆవిడ్ని తీసేయాలి మీరు, అసలు హౌస్లో నుండి ఆవిడ్ని తీసేయండి అని చెప్పి బోల్డ్ అని మెసేజ్లు వస్తున్నాయి.
అదే. అవును. అదే ఆడియన్స్‌కి ఖచ్చితంగా ఆమెనే ఎలిమినేట్ చేస్తారని అనిపిస్తుంది.
ఖచ్చితంగా అండి.
కాతే ఈసారి నామినేషన్స్‌లో బతికిపోయారు కనుక నెక్స్ట్ టైమ్ చూడాలి.
నెక్స్ట్ అవుతుంది. ఇప్పుడు రీతు భరణిని నామినేట్ చేసిందండి.
నామినేట్ చేసింది.
ఇది కూడా వరస్ట్ పాయింట్ ఏంటంటే, భరణి నువ్వు నన్ను సేవ్ చేయలేదు, నువ్వు కెప్టెన్సీ టాస్క్లో రామును సేవ్ చేసావు, నువ్వు నాకు అది నచ్చలేదు అని అంటది.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అవును, నువ్వున్న డెమాన్ పవన్ రాము ఉన్నా కూడా నువ్వు డెమాన్ పవన్నే సేవ్ చేసేదానివి కదా.
అదే. అవును.
అంటే నీకో రూలు, భరణి గారికి రూలు. భరణి గారు ఎందుకు అన్ని రూల్స్ పాటించాలి?
అంతే. హ్మ్.
భరణి గారు ఎందుకు అందరినీ సేవ్ చేసుకుంటూ వెళ్ళాలి?
అదేగా.
నిన్న తనూజాకి ఇంత చెప్పినా కూడా డ్యామ్ నానా మీరు 3 రోజుల నుండి ఆ టీషర్ట్ వేసుకుంటున్నారు తీసేయండి అంటే లోపలికి వెళ్ళి చిరాగ్గా మంచం మీద ఇసిరి కొట్టుకున్నాడు.
హ్మ్. <chuckles>
చాలామంది అబ్జర్వ్ చేశారు, విసుగొచ్చేస్తుంది తనకు కూడా.
ఓకే. హ్మ్. అంటే ఇక్కడ అవును.
అంటే ఇప్పుడు నెగిటివిటీ స్ప్రెడ్ అయిందని తెలుస్తుందండి.
తెలుస్తుంది.
ఇప్పుడు ఆ బంధాల నుండి బయటికి రావాలి, అది తెలియటం కూడా మంచిదే.
హ్మ్. అవును.
అందుకనే నిన్న వీళ్ళతోటి మీటింగ్ పెట్టాడు.
హ్మ్.
చాలా తెలివిగా ఇన్పుట్స్ తీసుకున్నాడు భరణి.
ఓకే. హ్మ్.
అది తప్పు కాదు, అది కన్నింగ్ ఏం కాదు.
అవును. కాదు.
ఇన్పుట్స్ ఎలా ఉన్నాయంటే నా ఆట కరెక్ట్గానే ఉందా అంటే వాళ్ళకు కూడా చెప్పాడు, నేను కరెక్ట్గానే ఉన్నాను, అన్నయ్య అని పిలిస్తే యాక్సెప్ట్ చేస్తాను, ఎవరన్నా నాన్న నాన్న అని పిలిస్తే యాక్సెప్ట్ చేస్తారు, ఎవరన్నా మమ్మీ మమ్మీ అంటే యాక్సెప్ట్ చేస్తారు, అది చేయనంత ఇన్హ్యూమన్గా ఎవరు ఉండరు అన్నట్టుగా మాట్లాడాడు గౌరవ్ తోటి.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అంతేగా. హ్మ్.
అండ్ గౌరవ్ అండ్ నిఖిల్ వాళ్ళిద్దరితోటి మీటింగ్ పెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
రాము భరణి ఉన్నారు, ఇన్పుట్స్ తీసుకున్నాడు, ఓకే అని అనుకున్నాడు.
హ్మ్.
నాకు తెలిసి ఇప్పటి నుండి తన గేమ్ చేంజ్ అవుతుంది, ఎందుకంటే ఒక డైలాగ్ కూడా కొట్టాడు.
ఆ! డెఫినెట్‌గా. హ్మ్.
ఇప్పుడు దాకా నన్ను చూశారు కదా, ఇప్పుడు నా గేమ్ చూపిస్తాను నేను ఏంటి అనేది.
హ్మ్.
భరణి చెప్పడం కూడా భరణి ఫ్యాన్స్కి ఒక రకంగా కరెక్టే, ఎందుకంటే పర్ఫెక్ట్గా ఆడే ఇదిలో ఉండాలి కదా.
అవును. బూస్టింగ్ వస్తుంది. అవును. అవును. ఇక్కడ ఒక పాయింట్ సార్.
అయితే ఇక్కడ చెప్పండి,
అంటే మనకొచ్చిన కామెంట్ బట్టి చెప్తాను నేను. మనం యాక్చువల్‌గా ఏంటంటే అందరూ ఏమంటున్నారంటే ఈ బాండింగ్స్ వల్ల ఆయన గేమ్ డౌన్ అయిపోతుంది అని నామినేషన్స్‌లో చెప్తున్నారు. నాగార్జున గారు చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
ఆయనకి ఇప్పుడు అర్థమైంది.
కాకపోతే మనకు ఒక కామెంట్ వచ్చింది దీని మీద. నాకు ఆయన చెప్పింది కూడా నిజంగా కరెక్ట్ అనిపించింది. మీరు చెప్తారా ఆ పాయింట్?
పాయింట్ చెప్పండి, మెసేజ్ చదవండి.
ఓకే. యాక్చువల్‌గా ఏమని చెప్పారు అంటే పాయింట్‌లో అది ఆ మెసేజ్‌లో వచ్చేసి మనకొచ్చిన కామెంటే చెప్తున్నామండి. యాక్చువల్‌గా అది నిజంగా కరెక్ట్‌గా కన్వే చేశారు కూడా ఆయన. ఏందంటే ఈ బాండింగ్స్ పెట్టుకోవటం వల్ల భరణి గారు వీక్ అవ్వటం కాదు. ఆయన నామినేషన్స్ నుండి సేవ్ అయ్యేలాగా అందరినీ ఆయన వైపుకి మౌల్డ్ చేసుకుంటున్నారు. అది ఆయన గేమ్ అవ్వచ్చు కదా! అన్నట్లు చెప్పారు. అది డెఫినిట్‌గా కరెక్ట్ అనిపించింది.
సింపుల్. ఇప్పుడు తనూజ గేమ్ తనూజకు ఉంది, సంజనాది నా గేము, నేను గుడ్లు దొంగతనం చేయడము నా గేము అని అన్నావు.
హ్మ్. అంతే. అంతే. ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకుంటాయి.
నానా నానా నువ్వు నాకు ఇది అని నువ్వు నీ గేమ్ నీకుంది.
హ్మ్.
దివ్య నేను ఒరిజినల్గా నా అన్నయ్య అనుకుంటున్నాను అని నీ గేమ్ నీకుంది. ఇమాన్యుయల్ అందరితోటి మమ్మీ ఇలా జోకులు చేసుకుంటూ 1 1 1 2 2 2 3 3 ఇమాన్యుయల్ గేమ్ ఇమాన్యుయల్కి ఉంది.
ఆ! అంతే. హ్మ్. అవును.
ఎవరికి గేమ్ లేదు అక్కడ?
హ్మ్.
అవి భరణి గారికి ఉంటే తప్ప.
అదే. ఆయన స్ట్రాటజీ అవ్వచ్చు.
మళ్ళీ ఇలా భరణి గారి విషయం ఇది మేము చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా ఆయన స్ట్రాటజీ కానీ అది కరెక్ట్గా లేదు అని మాకు కూడా అనిపిస్తే మళ్ళీ డెఫినెట్గా భరణి గారి గురించి కూడా మేము చెప్తాం, అంతేగాని ఒక్కళ్ళనే ఇట్లా చేసి ఒక్కళ్ళనే ఇలా చేయటం అనేది కాదు, మాకు అవసరం కూడా లేదు అది.
హ్మ్. చెప్తాం. అంతే. మనమేం వన్ సైడెడ్‌గా ఎవరికీ కూడా అవసరం లేదు.
మీరు కామెంట్స్ కొంచెం
జస్ట్ అవును.
మీరు ఫస్ట్ హ్యూమన్ బేస్డ్గా ఆలోచించి ఆ హ్యూమానిటీ గ్రౌండ్స్లో మీరు కూడా మెసేజ్ పెట్టండి.
హ్మ్. హ్మ్.
నిన్న వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, సంజన అండ్ మాధురి ఇద్దరు కలిసి కూర్చొని తనుజ గురించి కూడా బ్యాక్ బిచ్చింగ్ చేశారు.
హ్మ్.
బ్యాక్ బిచ్చింగ్ ఎలాగా, అమ్మాయి ఎక్కడో ఇది ఉంటే అమ్మాయి నాన్న నాన్న అనుకుంటూ ఇది చేస్తుంది ఏంటి ఇది అని అంటే, ఆ అమ్మాయి కొంచెం వేషాలు వేస్తుంది, ఆ అమ్మాయి కొంచెం నటిస్తుంది, నేను కూడా యాక్టర్ని కాబట్టి అని సంజన కూడా అన్నది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే అక్కడ ఏంటి, తనుజ అనేది నచ్చదు, సంజనాకి నచ్చదు, మాధురికి నచ్చదు.
హ్మ్. అదే మీ ఇద్దరికి. మాధురికి.
కానీ రాజు రాజా అని ఇద్దరు, తనుజ అండ్ మాధురి.
ఎవరెవరు సార్? మాధురి.
మాధురి ఏమో రాజు అంటది, ఎందుకంటుందో అర్థం కాదు, ఆడ రాజా అని చెప్పి అంటది.
తనుజ.
తనుజ రాజా రాజు అనుకుంటూ ఉంటూనే మళ్ళీ తనుజ గురించి ఎందుకు మళ్ళీ పక్కన అడగటం, వీళ్ళు వెళ్ళి తనుజ కరెక్టేనా, అమ్మాయి కరెక్ట్గానే ఉందా, ఇది వస్తుంది, ఏం లేదు యాక్టింగ్ చేస్తుంది, ఇలా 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 యాక్టింగ్ చేసి చూపెట్టింది సంజన.
అదే. హ్మ్. అదేగా. ఓకే.
మళ్ళా వీళ్ళు అంటే ఇక్కడ ఎవరూ కరెక్ట్ కాదు, అక్కడ ఎవడు గేమ్ ఆడుకున్నప్పుడు ఒకళ్ళని ఎట్లా పాయింట్అవుట్ చేస్తారు?
అంతే. హ్మ్. అవునుగా. అదే.
బయట నుంచి ఎవరైతే చూసొచ్చారో అయేషా పర్ఫెక్ట్గా ఇప్పుడు వరకు అయితే కరెక్ట్గా అయేషా అయితే గట్టిగా కొట్టింది.
హ్మ్. హ్మ్. అవును. బాగా.
చాలామంది తనూజ ఫ్యాన్స్ ఆ విషయం తట్టుకోలేక మరేంటో తెలీదు, ఆ అమ్మాయి స్నైపర్ బుల్లెట్ దింపేసింది అది ఇదని మాట్లాడుతున్నారు. కానీ రాంగ్, అసలు కానే కాదు, ఏదో డిఫెండ్ చేసుకుంది అంతే.
హ్మ్. అదే. అదే. జస్ట్ డిఫెండ్ చేసుకుంది. హ్మ్. అంతే.
ఎలా అంటది, రాంగ్ అని అనలేదు కదా.
అవును. హ్మ్. అంతేగా.
వీళ్ళకి కనుక కొంచెం బ్రెయిన్ ఉంటే ఎవరైతే వీళ్ళు ఇన్పుట్స్ ఇస్తున్నారో అది తప్పుగా అనుకోకుండా ఇన్పుట్స్ ఇచ్చే వాళ్ళ మీద అగ్రెసివ్గా మారిపోయి ఏంటి నన్ను అలా అంటావు అనుకోకుండా, ఓహో ఈ అమ్మాయి బయట నుంచి చూసొచ్చింది, నాతో నెగిటివ్గా ఉంది, లేకపోతే నా గురించి ఇలా చెప్తుంది అంటే
హ్మ్. హ్మ్. కొంచెం మార్చుకుంటే. హ్మ్. అవును. హ్మ్.
అంతే.
బాగా ఉన్న వాళ్ళతోటి గొడవ పెట్టుకోరు. ఇప్పుడు చూడండి, వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఇమాన్యుయల్తో గొడవ పెట్టుకోరా.
అవును. అవును. ఆళ్ళకి అర్థమైపోద్ది కూడా ఆటోమేటిక్‌గా.
గోల్డ్ స్టార్ క్లారిటీగా తెలిసిపోయింది వాళ్ళకి.
హ్మ్.
సో ఇవన్నీ ఇదై ఉన్నాయన్నమాట.
హ్మ్. కాలిక్యులేట్ చేసుకొని ఎవరి గేమ్ వాళ్ళు మార్చుకుంటే మటుకు బావుంటుంది.
ఇప్పుడు స్టిక్కర్స్ విషయంలో ఇద్దరికి గొడవైంది, సంజనాకి అండ్ రమ్యకి.
అంతే. హ్మ్. అదే. హ్మ్.
ఆ స్టిక్కర్స్ ఏ విషయంలో అయింది? ఈవిడ వెళ్ళి లోపల పెట్టిందంట బాత్రూంలో.
స్టిక్. ఆ!
బాత్రూంలో పెడితేనే కదా ప్రాబ్లం అయింది అప్పుడు ఫ్లోరాకి సంజనాకి.
మాధురి. అవును. హ్మ్.
మళ్ళా మాధురి వెళ్ళి స్టిక్కర్స్ పెట్టడం ఏంటి?
హ్మ్.
నేను నీకు కొంచెం ఇది క్రమశిక్షణ ఇది నేర్పించాలి కొంచెం అని చెప్పి నేనే పాడేశాను, కావాలంటే నువ్వు నా స్టిక్కర్స్ తీసుకోమంటుంది ఏంటి సంజన?
హ్మ్. సంజన.
బుద్ధి బుర్ర ఏమైనా ఉందా అసలు?
అదేగా.
అంటే కంటెంట్ నువ్వు ఇలా క్రియేట్ చేసుకుంటావా?
అంతే.
అంటే నీకు చేతన కాదు, దమ్ము లేదు, ఏమనంటే నేను 2 ట్యాబ్లెట్స్ వేసుకుని సాటర్డే ఎపిసోడ్ చేశాను అని అంటావు.
హ్మ్. హ్మ్.
డిఫెండ్ చేసుకొని నాగార్జున గారు హోస్ట్ చెప్పినా కూడా నువ్వు డిఫెండ్ చేసుకోలేవు.
హ్మ్.
అప్పుడు లేడీ నేను లేడీ అని చెప్పి ఆ ట్రంప్ కార్డు నువ్వు ప్లే చేస్తావు.
హ్మ్.
నీకు అటు గేము ఆడలేవు, ఇటు ఇది పోనీ అందరితోటి మంచిగా ఉంటున్నావా అని అంటే అది లేదు.
అంతే. అంతే.
ఏ విషయంలో సంజన కరెక్టు ఇప్పుడున్న యాజ్ ఆఫ్ now?
హ్మ్. హ్మ్.
సో కంప్లీట్గా రాంగ్ గేమ్.
అంటే ఇది నాకేమనిపించిందంటే సార్, నిన్నటి ఎపిసోడ్‌లో వచ్చేసి మాధురి హైలైట్ అయింది. అంటే ఏంటంటే ఒక డ్రామా చేసింది కదా కిచెన్‌లో. సో, ఆవిడ హైలైట్ అయిపోయింది. నాది ఎక్కడ తనకెళ్ళిపోద్దో, సో, నేను కూడా ఏమైనా కంటెంట్ క్రియేట్ చేయాలి కదా అన్నట్లే డ్రామా చేసినట్టు అనిపించింది.
ఇది ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ మేబీ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కరెక్ట్గా చెప్పారు
అవును. అవ్వచ్చు. హ్మ్. అదే ఎందుకంటే ఆళ్ళు నన్ను డామినేట్ చేసేస్తుంది ఆవిడ. సో అవును.
మీరు, కరెక్ట్గా చెప్పారు ఇప్పుడు. అవును, మేబీ ఆ పాయింట్ ఏమో నాకు ఎలగలేదు, మేబీ మీరు చెప్పిన పాయింట్ కూడా డామినేట్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ డౌన్ చేయాలి నేను.
అదే. అవ్వచ్చు. హ్మ్. ఆ! హ్మ్.
అసలు రాముతోటి మాట్లాడింది రాంగే, భరణి గారి గురించి మాట్లాడింది రాంగే, మాధురితోటి లొల్లి పెట్టుకుంది రాంగే డైరెక్ట్గా.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అందుకే మీకు ఇంటి దొంగ అని చెప్పి మీ మెడలో బోర్డు వేశారని కూడా అంది మాధురి సంజనాని.
అదేగా. ఆ అనే విధానం కూడా ఎంత ర్యాష్‌గా అంటుంది మాధురి.
రాంగ్ గేమ్.
అసలు ఆమె మాట తీరే నచ్చట్లేదు.
ఆ సంజనాకి అలాంటి వాళ్ళే కావాలి మా విషయంలో, ఆ ఒక్క విషయంలో.
కావాలి. అవునవును. అవునవును.
ఈసారి మాత్రం మన ఫైనల్ ఒక కంక్లూజన్ ఇద్దాము.
హ్మ్. డెఫినెట్‌గా.
దివ్యాకి మంచి మార్క్స్ పడతాయి లీస్ట్లో.
హ్మ్. అవును.
మనకి దివ్య అండ్ సుమన్ ఉన్నారు కదా, నాకు తెలిసి మిగతా ఆరుగురులో అందరు సేవ్ అవుతారు.
అవును. హ్మ్. హ్మ్.
నలుగురు డెమాన్ పవన్ కానీ, రాము కానీ, తర్వాత భరణి గారు కానీ చాలా ఈజీగా గెట్ ఆన్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
తనూజ నెంబర్ 1 ప్లేస్లో ఉంది.
అయిపోతారు. హ్మ్.
మిగిలిన వాళ్ళు ఇద్దరు ఎవరు?
హ్మ్.
Number 1 Divya and Suman.
Divya and Suman Shetty. Suman. హ్మ్.
Divya సుమన్లలో ఖచ్చితంగా సుమన్ గారు ఈసారి వెళ్ళిపోవడం ఖాయం, నో డౌట్ దానిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దివ్య మాట్లాడగలుగుతుంది, ఎదిరించగలుగుతుంది, స్టాండ్ తీసుకోగలుగుతుంది.
సో, అలా ఎదిరిచ్చే వాళ్ళే కొంచెం కావాలి ప్రెజెంట్ అయితే. ఎందుకంటే ఈ రమ్యకి గాని, ఆ మాధురికి గాని ధీటుగా మాట్లాడాలి అంటే పాయింట్స్ పెట్టేవాళ్ళుండాలి. ఆ కరెక్ట్ పాయింట్స్ ఉండాలి.
అసలు మాధురికి కరెక్ట్గా ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే శ్రీజ ఉండుంటే ఎంత బాగుండేది, మాధురి నోరు మూతపడేది, కరెక్ట్గా ఉండేది.
అవును. అదే కదా!
బాగా అసలు వచ్చిన పూటే వాళ్ళిద్దరికి చిన్న క్లాష్ అయిపోయింది కదా!
అప్పుడు ఏమనే వాళ్ళు తెలుసా, వాళ్ళిద్దరి మధ్య యుద్ధం శ్రీజ మాధురికి చూడటానికి ఊరంతా సిద్ధం అనేటట్టు ఉండే.
అవును. సిద్ధం అన్నట్టు డెఫినెట్‌గా ఉండేది. యాక్చువల్‌గా అయినా సరే అక్కడ పాపం శ్రీజాని ఎలిమినేట్ చేసేటప్పుడు కూడా ఆ చిన్న ముక్క దేనికి ఎలిమినేట్ అంటే ఆ చెప్పిన రీజన్ గాని నువ్వు అందరికీ తెలియాలా?
ఇది మా ఫైనల్ కంక్లూజన్.
అసలు ఎందుకు తెలియాలి మాధురి అనేది? శ్రీజ నాకు తెలియదు అందంట.
పాప ఆ విషయానికే వెళ్ళి గుద్దేసింది, ఆ బెలూన్ పగల కొట్టేసింది.
అదే. అదెంత దారుణం. నువ్వేమన్నా పెద్ద అంటే రాజకీయ నాయకురాలువా? లేకపోతే సెలబ్రిటీవా? లేకపోతే సినిమాల్లో చేసావా? ఎందుకు నువ్వు పాపులర్? నువ్వెందుకు తెలియాలి అసలు?
కరెక్ట్గా చెప్పారు.
అదే. అది మటుకు నచ్చలేదు.
సో ఇదండి ఎపిసోడ్. మళ్ళీ రేపు ఒక మంచి అనాలిసిస్ అండి ఈ ప్రిడిక్షన్స్ తోటి ఇద్దాము.
ఓకే.
సుమన్ గారు మాత్రం ఆయన కంప్లీట్గా నాకు తెలిసి చాలా డేంజరస్ జోన్లో ఉన్నాడు.
ఎళ్ళిపోవచ్చు అనుకుంటున్నాం. అవును సార్. సో, మీరు కూడా అంటే మాధురి బిహేవియర్ అనేది మాకైతే నచ్చట్లేదు. మీకెలా అనిపించింది? ఇంకా ఎవరు బెటర్‌గా ఆడొచ్చనిపిస్తుంది? అలానే ప్రెజెంట్ మీరైతే ఎవరికి ఓట్ వేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.